నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, భారతీ శంకరాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఆ, గురువుగారు, నాగదోషం అంటూ ఉంటారు. చాలా మంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, నాగదోషం ఉన్న వాళ్ళకి వివాహం ఆలస్యం అవుతుంది. అదేవిధంగా సంతానం, ముఖ్యంగా వివాహం లేట్ అయినా సరే సంతానం విషయంలో మాత్రం చాలా ఇబ్బందులు కలుగుతాయి, అసలు అవ్వదు, చాలా ఆలస్యం అవుతుంది, ఇలా చెప్తూ ఉంటారు.
ఇబ్బందులు పడుతుంటాయి
నిజంగా వివాహానికి, సంతానానికి, నాగదోషానికి సంబంధం ఉందంటారా గురుగారు?
తప్పకుండా.
ఉమ్.
నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. ఎంతో కొంత నిజం లేకపోతే పెద్దవాళ్ళు అనరండి.
ఉమ్.
అటువంటిది అంతా నిజమే అన్నమాట.
ఉమ్.
అంతా నిజము కాబట్టే దాని యొక్క విధానం మనం ఇప్పుడు చూస్తున్నాం. మనం నాగదోషం నాగదోషం అంటాం కదా, అసలు నాగదోషం అంటే ఏంటి, అవి ఎన్ని విధానాలు ఉన్నాయి, అవి ఎలా ఆపాదిస్తాయి అనేటువంటిది కూడా మనం తెలుసుకోవాలి.
ఉమ్. ఓకే. ఉమ్. ఆపాదించడం అంటే గురువు?
అంటే ఎలా మనకు ఆ దోషం వస్తుంది.
ఓకే ఓకే. ఇందులో కూడా రకాలు ఉంటాయా గురువు గారు?
ఎనిమిది రకాల నాగదోషాలమ్మా.
ఓకే.
ఎనిమిది రకాల నాగదోషాలు అసలు ఎలా మనకు వర్తిస్తాయి, జన్మతహాగా లేని దోషం మధ్యలో ఎలా వస్తుంది అనేటువంటిది కూడా మనం తెలుసుకోవాలి.
ఉమ్. చూసుకోవాలి. ఉమ్.
స్త్రీకి నాగదోషం అనేటువంటిది ఆమె రజస్వల అయిన తర్వాత నుంచి వస్తుందమ్మా.
ఓకే.
రజస్వల అయిన దగ్గర నుంచి కూడా కొన్ని కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్ర విధానాన్ని అనుసరించి తర్వాత వాళ్ళు చేసుకునే కొన్ని కొన్ని పనులు ఉంటాయి.
ఉమ్.
వాటి దృష్టి ఆ స్త్రీకి యొక్క నాగదోషాన్ని ఆపాదిస్తూ ఉంటాయి.
ఓకే.
ఈ నా వాటిలో కొన్ని కొన్ని పేర్లు అనంతుడు, వాసుకి, తక్షకుడు, శంఖపాలుడు, కుశుకుడు, పద్ముడు, మహాపద్ముడు అని ఇట్లా వాళ్ళు మొత్తం ఎనిమిది మంది.
ఉమ్. ఉమ్.
ఎనిమిది మంది కూడా ఎనిమిది విధాలుగా బంధిస్తూ ఉంటారు, బాధిస్తూ ఉంటారు, తద్వారా బాధింపబడుతూ ఉంటారు.
ఉమ్.
అది పురుషులైనా స్త్రీలైనమ్మా.
ఓకే.
ఇవి మామూలుగా మనము సాంసారిక జీవితం అనేటువంటిది చాలా అత్యంత రహస్యంగా ఉంటూ ఉంటుంది.
ఉమ్.
ఇటువంటి పరిస్థితులలో రెండు పాములు కలిసి ఉన్నప్పుడు చూడకూడదు.
ఓకే.
కానీ ఈ మధ్యకాలంలో టీవీలలో వాటిలో కూడా బాగా చూపించేస్తున్నారు.
అంటే టీవీలలో కూడా చూడకూడదు గురు అస్సలు ఏ రకంగా?
అసలు రెండు పాములు కలిసి ఉన్నప్పుడు చూడకూడదండి.
Okay okay.
రెండు పాములు కలిసి ఉన్నప్పుడు చూస్తే దాని యొక్క ప్రభావం చాలా దారుణంగా ఉంటుంది.
ఉమ్.
అలానే త్రాచుపాము ఆడది,
ఓకే.
దానితో జతకట్టేటువంటిది మొగది, అది చాలా పిరికిది.
ఉమ్.
కొంతమంది చంపే వాటిని చంపే పరిస్థితులు, కొట్టే పరిస్థితుల్లో మొగదాన్ని కొట్టేస్తారు, ఆడది వెళ్ళిపోతుంది, అది పగబడుతుంది.
హ్మ్. ఓకే.
అలానే కొంతమంది పుట్టల్ని తీసేస్తూ ఉంటారు.
అవునవును.
ఎట్లా మా ఇంట్లో పుట్టొచ్చింది, నా స్థలంలో పుట్టొచ్చిందని.
హ్మ్.
పాములు తిరిగేటువంటి చోట మన స్థలం కొనుక్కుంటాం, నా స్థలంలో అది పుట్ట పెట్టిందంటాం, తీసేస్తూ ఉంటాం.
<chuckles> హ్మ్. హ్మ్. తీసేస్తుంటాం.
ఇదొక విధానం.
హ్మ్.
మరి కొంతమంది యొక్క మనకు నాగుల చవితి వస్తే పుట్టల్లో పాలు పోసేయటం, గుడ్లు వేసేయటం, అరటిపళ్ళు వేసేయటం చేస్తూ ఉంటారు.
ఆ! అవును. హ్మ్.
మన ఇంట్లో ఒక అరటిపండుని అలా ఒక వారం రోజులు పెడితే, ఐదు రోజులు చాలు పెడితే అది పండిపోయి ఒక రకమైన వాసన వస్తుంది.
వాసన, దోమలు.
ఆ పండు తీసేసిన కొన్ని రోజుల పాటు ఆ వాసన మన ఇంట్లోంచి పోదు.
ఆ! హ్మ్.
అదే దరిద్రం మన కారులో పెడితే అది తట్టుకోలేం మనం మూడో రోజుకి.
అవునవును. అవును.
అటువంటిది మరి పాలు కూడా అంతే, విరిగిపోయిన పాలు రెండు రోజులు మూడో రోజు మన ఇంట్లో అలానే కనుక పెడితే ఒక రకమైన పురుగులు వచ్చి వాసన వచ్చేస్తుంటుంది.
హ్మ్.
అటువంటిది ఆ పాము ఇంట్లో అది పుట్టలో పాలు పోసేసి, కోడిగుడ్లు వేసేసి, పళ్ళు వేసేసి, ఈ చలిమిళ్ళు అవన్నీ లోపల వేసేస్తే అది ఎక్కడ ఉండాలండి?
హ్మ్.
బురదలో ఉండాల్సిందేగా. అది ఏం తినాలి, ఏం తగాలి, చచ్చిపోతా మరి. అది అది దోషం కాదా?
అవును.
ఇంత మూకుడు పెట్టి అందులో కాసిన పాలు పోయి, ఒక ఒక చుక్క పాలు పోయి సరిపోతుంది.
హ్మ్.
అన్నన్ని పాలు పోయటం వల్ల లోపల ఎట్లా గ్లాస్ ఎత్తి పోస్తూ ఉంటాం.
హ్మ్.
ఆ పాలు పోయటం వల్ల పుట్ట కరుగుతుంది. పుట్ట కరగడం పక్కన పెడితే లోపల ఉండేటువంటి ఆ పాము అదేదో ఒకటో రెండో పదార్థాలు వేస్తే తింటుంది, తిని కదలలేదు.
హ్మ్. పాములకిబ్బంది. హ్మ్. అవును.
ఇవన్నీ వేయటం వల్ల ఏమవుతుంది? అది చనిపోతుంది.
అయ్యో!
ఆ పాపం ఎవరికి వస్తుందండి? వేసిన వాళ్ళకే వస్తుంది.
హ్మ్.
మరలా ఆడవాళ్ళు దూరంగా ఉన్నప్పుడు ఈ మధ్యన టీవీలో చూపిస్తారు, అన్ని రకాలుగా వాడు రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు.
హ్మ్.
కాకులు అవి ఏం చేస్తాయంటే అదేదో తినే పదార్థంగా భావించుకుని తీసుకెళ్ళి వాటి పుట్ట మీదే పెట్టుకుంటాయి.
హ్మ్.
అందులో ఉండేటువంటి వైబ్రేషన్కి ఆ గుడ్లు చితికిపోతాయి. అంటే భ్రూణ హత్య అంటారు.
ఓకే.
భ్రూణ హత్య అంటే అదే. అలానే అవి తీసుకెళ్తున్నప్పుడు ఆ పుట్ల మీద పడిపోతే దాని యొక్క వైబ్రేషన్కి, నెగిటివ్ వైబ్రేషన్కి లోపల ఉండేటువంటి పాము పిల్లలు కానీ అవన్నీ చనిపోతాయి.
హ్మ్.
మరి ఇవన్నీ దోషాలే కదండి. ఎనిమిది రకాల దోషాలు, ఎనిమిది రకాల నాగులు కంటే ఇలా వస్తాయి.
అంటే అన్నీ తెలిసి చేయట్లేదు కదా గురువుగారు.
అమ్మా
తెలిసి చేస్తే పాపం అంటారు కదా!
నిన్న నేను పుష్కరాలకి వెళ్ళానమ్మా.
తెలిసి చేయట్లే. హ్మ్.
పుష్కరాలకి వెళ్ళినప్పుడు మరి వాళ్ళు కడుపుకు అన్నం తింటున్నారో మరి గడ్డి తింటున్నారో నాకైతే తెలియదు. మరి ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, తెలిసి చేశారో తెలియక చేశారో.
హ్మ్.
అందరూ స్నానాలు చేస్తున్నాం. ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి ఒక చిన్న గది లాంటిది ఏదో కట్టారు, రూమ్, ఒక డబ్బాలాగా.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి మేమందరం ఉదయం పూట వెళ్తున్నాము, స్నానాలు చేసుకుంటున్నాం, జపాలు చేసుకుంటున్నాం, అనుష్ఠానం చేసుకుంటున్నాం. ఆ చుట్టూతా అన్ని కూడా వాళ్ళు వాడు పడేసినవే ఉన్నాయి. మరి మరి తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో, వాళ్ళు వచ్చింది పుణ్యం సంపాదించుకోవడానికి వచ్చారా, పుణ్యనదికి వచ్చారా, పుణ్యక్షేత్రానికి వచ్చారా, ఎక్కడికి వచ్చారండి?
ఆ! అలా ఎలా వస్తారసలు?
మేము ఎంత అనుకున్నాము, వీళ్ళు ఎందుకు ఇటువంటి పనులు చేసుకుంటున్నారు, వంశాల నాశనం కోసం చేసుకుంటున్నారు ఇవన్నీ అని చెప్పి ఏమను బాధ.
హ్మ్. అంతే.
మరి ఇప్పుడు తెలిసి చేస్తున్నారు, తెలియక చేస్తున్నారా?
అంటే అది తెలిసి చేసినట్టే అవుతుంది కదా గురుగారు. హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఒక వస్తువుని డస్ట్బిన్లో పడేయటం వేరు, మనం అట్లా పడేస్తే పక్కన.
అవునవును. కావాలని.
రెండు, పూర్వం నుంచి ఏం చేసేవారంటే పూర్వకాలంలో ఆ దూరంగా ఉన్నప్పుడు వస్త్రాలు ఏదైనా వాడితే వాటిని జాడి చారేసేవారు, తగలబెట్టేసేవారు.
ఆ!
వాటిని అంత పెట్రోల్ పోసి తగలబెట్టచ్చు కదా.
హ్మ్.
అలా వదిలేయటం వలన ఎన్ని రకాల దోషాలు ఆపాదిస్తున్నాయి. ఇంతకు ముందు వందలో మహా అయితే ఒక ఎనిమిది మందికి సంతానం ఉండేది కాదేమో, ఇప్పుడు వందలో తొంభై ఆరు మందికి సంతానం దొరకట్లేదుగా.
హ్మ్. హ్మ్. అవును.
మరి కుటుంబాలు ప్రశాంతంగా ఉండట్లేదుగా.
<clears throat> హ్మ్.
ఇవాళ పెళ్లి చేసుకుంటే రెండు సంవత్సరాలు సవ్యంగా ఎవరు ఉండట్లేదుగా, మనస్పర్ధలు వస్తున్నాయిగా.
అవును.
వీటన్నిటికి కారణాలు ఏంటంటే నాగదోషాలు, నాగశాపం, నాగ శాపం.
హ్మ్. శాపం.
ఈ యొక్క నాగశాప ప్రభావం అనేటువంటిది అత్యంత దారుణాతి దారుణంగా ఉంటుందండి.
హ్మ్.
ఎంత దారుణము అంటే అకారణంగా కుటుంబాలు నాశనం అయిపోతాయి, వంశోద్ధరణ ఉండదు,
హ్మ్. ఓకే.
చాలా ఇబ్బందులు. మరి ఇవి చాలామంది చాలా వరకు తెలిసే చేస్తున్నారు. మన ఇంట్లో ఇంటి నిండా నీళ్ళు పోస్తే మనం ఉంటామా పోతామా?
పోతాం. ఉండడానికి వీలవ్వదు.
అటువంటిది మీరు పుట్ట నిండా నీ పాలు పోసేస్తే ఉంటాయి పోతాయా?
పోతాం.
ఆ కొంచెం విచక్షణ ఉండాలి కదండి. చేసేటువంటి దానికి ఒక విధానం ఉండాలి, ఆ విధానాన్ని అనుసరించి చేయాలి.
హ్మ్.
పుట్ట నిండా తీసుకెళ్ళి అగరబత్తులు గుచ్చేస్తారు.
అవునవును.
ఆ పాము అటు ఇటు తిరుగుతున్నప్పుడు అగరబత్తులు దాన్ని గుచ్చుకోవా?
హ్మ్.
మరి ఇవన్నీ పాపాలు కదండి. మన ఇంట్లో మనం గుచ్చుకుంటాం, అగరబత్తి గోడకి పెడితే అగరబత్తి అయిపోయిన దగ్గర చూరు పొగ తగులుతుందని చెప్పి జాగ్రత్త జాగ్రత్తగా పెట్టుకుంటాం.
<chuckles>
అంటే మన ఇల్లు అంటే మనకి అంత గొప్పది.
అవును.
మరి జీవులు కదా, మూగ జీవాలు కదా పాపం, అవే మాట్లాడలేవు కదా, అవి శపిస్తాయి, మాట్లాడవు.
హ్మ్.
దాని శాపమే వంశమూలం అండి.
హ్మ్.
వంశం నిర్వీర్యమైపోతుంది దాని శాపం. మరి వీటికి ఎంతోమంది ఎన్నో రకాలుగా పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇందులో ఇంకొక దోషం మళ్ళీ నాగప్రతిష్టలు.
హ్మ్. ఏంటి గురుగారు?
నాగప్రతిష్ఠ చేస్తే సంతానం కలుగుతుంది కదండి అంటారు.
ఆ!
నాగప్రతిష్ఠ చేస్తున్నారు బాగానే ఉంది, రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు వస్తున్నారు చేస్తున్నారు బాగానే ఉంది. అనంతరం దానికి దాని మొహాన పూలు ఏం పెట్టట్లేదు కదా.
హ్మ్. ఆ!
ఇవాళ గుళ్ళో పెడుతున్నారు, వెళ్ళిపోతున్నారు, ఎక్కడో ఒక చోట పెడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. తర్వాత దాన్ని నిత్య ధూపదీప నైవేద్యాలు చేస్తున్నారా? చేయట్లా.
హ్మ్.
చేయనప్పుడు అదొక దోషమే కదా మళ్ళీ.
ఓకే.
గర్భస్థ శిశువు కడుపు గర్భం లోపల పిల్లవాడు ఉన్నప్పుడు ఆ పిల్లవాడి యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తల్లి చాలా జాగ్రత్తగా ఉంటుందిగా.
హ్మ్.
పిల్లవాడు బయటకు వచ్చిన తర్వాత కూడా వాడికి పాలు ఇవ్వాలంటే చాలా జాగ్రత్తగా ఉంటుందిగా. అలా నువ్వు ఒక విగ్రహాన్ని స్థాపించావు, అక్కడ యంత్ర ప్రతిష్ఠ చేశావు అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవద్దు మరి.
హ్మ్. చూసుకోవాలి.
ఇది అంటే ఎనిమిది రకాల నాగదోషాలకి ఎనిమిది రకాల దుర్దోషాలు ఇవన్నీ.
హ్మ్.
వీటి వల్ల సంతానాలు కలగట్ల ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం.
ఓకే.
ఇంతకు ముందు కూడా ఒక వీడియో నేను ఒక వీడియోలో కూడా చెప్పే ఇదే విషయం.
హ్మ్. హ్మ్.
ఇరవై ఆరవ తారీఖు వైశాఖ బహుళ తృతీయ అంటే ఇరవై ఆరో తారీఖు ఆదివారం.
ఓకే. హ్మ్.
ఆదివారం రోజు నాడు ఈ సంతానం అనేటువంటిది ఎవరికైతే అందక గర్భస్రావాలు అవుతూ హాస్పిటల్కి వెళ్తూ ఇంజక్షన్ చేయించుకుంటూ మందులు వాడుతూ ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా నలభై నుంచి నూట ఇరవై రోజుల్లో గర్భం ధరించాలన్న ఉద్దేశంతో పుత్రకామేష్ఠి పూర్వకంగా స్కందహోమం చేస్తున్నానమ్మా.
ఓకే.
ఈ యొక్క ఇబ్బందులతోటి నాగర ఎనిమిది రకాల నాగదోషాలు, ఈ యొక్క సర్పశాపాలతోటి ఎవరికైతే సంతానము లేక ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా తప్పకుండా అందులో కనుక పాల్గొనగనట్లయితే నలభై నుంచి నూట ఇరవై రోజులు ఖచ్చితంగా సంతానం అందుతుందమ్మా. ఒక ఆరు సంవత్సరాల క్రితం ఈ విధానాన్ని నేను ఆచరించాను.
ఆచరించారు. ఓకే.
ఆచరించినప్పుడు ఒక మూడు వందల మంది వరకు వచ్చారు. రెండు వందల డెబ్బై మందికి కలిగింది సంతానం.
ఓకే. సంతానం కలిగిందా? ఓకే. ఓకే.
ఖచ్చితంగా అదే రోజుకి ఆరు సంవత్సరాలు పూర్తవుతుందమ్మా. ఇంకా ఈ మధ్యకాలంలో మనకు వచ్చే దాదాపు ఫోన్లు ఎక్కువ కూడా సంతానం కోసమే వస్తుంటే కష్టం అనిపించింది. మరొక్కసారి అదే విధానాన్ని ఆచరిస్తే మళ్ళీ అంతమందికి సంతాన ప్రాప్తి కలుగుతుంది, సుఖంగా ఉంటారు కదా అని ఆలోచన చేస్తే అది లెక్క వేసుకుంటూ వస్తే ఇరవై ఆరో తారీఖు ఖచ్చితంగా ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది.
అవునవును.
కాబట్టి మళ్ళీ అదే రోజు నాడు ఆదివారం అయింది. ఖచ్చితంగా ఈ యొక్క పుత్రకామేష్టి స్కందహోమం అనేటువంటిది చేద్దాం, తద్వారా అందరూ కూడా మళ్ళీ ఆ వంశవృద్ధులు సుఖంగా ఉంటారు అని. దానికి విశేషంగా కావాల్సింది కూడా ఏమక్కర్లేదండి. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, బెల్లము కలిపిన చిమిరి. మనకు అవి ఉండలు చేస్తే ఒక అరవై ఉండలు రావాలి.
ఓకే.
అరకిలోనా కిలోనా దాన్ని చేసుకొని ఉండలు చేస్తే అరవై ఉండలు వచ్చేటట్టుగా. రెండే రెండు తమలపాకులు, ఓ వంద గ్రాములు బియ్యం, ఒక అరకిలో బెల్లం, ఒక పావు కిలో నెయ్యి, రెండు అరటిపళ్ళు, ఆరే ఆరు వస్తువులమ్మా.
ఓకే. ఓకే.
రెండు తమలపాకులు అంతే, ఆరు వస్తువులు. ఈ ఆరు వస్తువులు ఉంటే చాలమ్మా. ఆరు వస్తువులు తీసుకుని ఆలయానికి వస్తే ఆ రోజు నాడు అక్కడ సంపాతాద్యంతో చేసేటువంటి యజ్ఞ ప్రసాదాన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ దాంతో పాటుగా వారందరికీ కూడా ఒక నాగేంద్ర స్వామి వారు ఒక ప్రతిమ ఇవ్వడం జరుగుతుంది.
ప్రతిమ. ఓకే.
ఏడు మంగళవారాలు, ఏడు ఆదివారాలు. దానికి దానికి ఒక మంత్ర విధానం చెప్తాను. అర్చన చేసుకొని ఆరాధన చేసుకొని మంగళవారము ఆదివారం వాళ్ళ ఇంటి దగ్గర ఉండే పుట్టలు ఏవైతే ఉంటాయో ఆ పుట్టల చుట్టూ బియ్య పిండి పంచదార కలిపి
చల్లాల గురుగారు.
చల్లేసేస్తే ఆరు మంగళవారాలు ఏడు ఏడు మంగళవారాలు ఏడు ఆదివారాలు పూర్తయ్యేటప్పటికి దాదాపుగా వాళ్ళందరూ కూడా కలిసిపోతారమ్మా. ఆ ప్రసాదం తీసుకున్న వారు ఎవరెవరైతే ఉంటారో ప్రసాదం తీసుకున్న దగ్గర నుంచి ప్రసాదం ఆదివారం తీసుకుంటాం, మంగళవారం నుంచి ప్రారంభం చేసుకుంటే ఏడు మంగళవారాలు ఏడు ఆదివారాలు పూర్తయ్యేటప్పటికి ఖచ్చితంగా అందులో వాళ్ళు మొదటి మెట్టు ఎక్కుతారు ఖచ్చితంగా.
అవునవును.
అది కూడా రెండు మూడో విధానంలో నలభై లేక నూట ఇరవై రోజుల్లో సుమారుగా అందరూ కూడా ఆ యొక్క ప్రసన్నత ప్రాప్తిని చెందగలరమ్మా.
ఓకే.
అది దృష్టిలో ఉంచుకొని ఎన్ని విధానాలు దోషాలు ఉన్నాయి, దీని నుంచి ప్రతి స్త్రీ మాతృమూర్తి ఏం కోరుకుంటుంది?
ఓకే.
సంతానం కావాలని కోరుకుంటుంది.
కావాలని కోరుకుంటారు. అవును గురుగారు.
కొంతమంది ఇప్పుడే ఎందుకులే అని చెప్పి కొంతమంది లేట్ చేస్తూ ఉంటారు.
అవునవును.
ఆ లేటు చేయటం ద్వారా ఇంకా లేట్ అయిపోతూ ఉంటుంది తర్వాత తర్వాత తర్వాత.
అవును.
ఇక సూటిపోటి మాటలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అవన్నీ దృష్టిలో ఉంచుకొని ఆ భగవంతుడు ఆ ఇచ్చిన అవకాశం ఉంది కదా అని చెప్పి అది సంకల్పం చేయటం. నిన్న కూడా ఆ సంకల్పంలోనే ఒక భాగంగా వెళ్ళొస్తుంటే ఆ అద్భుతం జరగడం కూడా జరిగిందనమాట.
ఓకే, ఇప్పుడు ఆ ప్రతిమ అన్నారు కదా గురుగారు, అదేం చేసుకోవాలి?
అది పరిస్థితి అమ్మా.
ఇంట్లో పెట్టాలా?
ఏడు వారాలు ఏడు వారాలు ముందు చేయమనండి. వాళ్ళకి సంతానంగా వాళ్ళ గర్భం ధారించిన తర్వాత నేను చెప్తాను నేను చేయాలి.
ఓకే ఓకే, thank you గురుగారు, thank you very much.